రుద్ర వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపటికి విధికి స్పృహ వస్తుంది. విధి రుద్రని ఎవరో షూట్ చేసినట్టు కల వస్తుంది. విధి రుద్ర అని అరుస్తూ లేస్తుంది. విధి అంటుంది, రుద్ర ఎక్కడ? తర్వాత తను తన చుట్టు పక్కల చూస్తుంది. అప్పుడు తనకి తను హాస్పిటల్లో ఉన్నట్లు అర్థమవుతుంది. విధికి అప్పుడే ఒక గొంతు వినిపిస్తుంది. అది వైభవ్. తను అంటాడు, విధి నువ్వు బానే ఉన్నావు కదా అని. అప్పుడు విధి వైభవ్ వైపు చూసి నేను బానే ఉన్నాను అని అంటుంది. విధి తనలో తాను అనుకుంటుంది, నేను స్పృహ కోల్పోయే ముందు నేను నిజంగానే రుద్రని చూశానా లేదా ఇది నా భ్రమ, నన్ను హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారు అని అనుకుంటుంది. అప్పుడు వైభవ్ విధితో చెప్తాడు, విధి నానమ్మ నీ సెక్యూరిటీ కోసం కొంతమంది గార్డ్స్ ని హైర్ చేయమని చెప్పింది. వాళ్లే నాకు ఫోన్ చేసి చెప్పారు, ఎవరో నిన్ను తీసుకెళుతున్నారని చెప్పారు. నేను సిటీ నుండి దూరంగా మీటింగ్లో ఉన్నాను, అందుకే నేను మిస్టర్ రాథోడ్ నీ సాయం అడిగాను, అతనే నిన్ను కాపాడాడు. ఇంకా నీ దగ్గర చాలాసేపు కూర్చొని ఆ తర్వాత ఇక్కడి నుండి వెళ్ళాడు అని చెప్తాడు. విధి అంటుంది, సరే మీరు డాక్టర్ని పిలుస్తారా అని అంటుంది. వైభవ్ అంటాడు, ఏదైనా సమస్య అని. విధి లేదు, నేను ఇంటికి వెళ్ళాలి, నాకు హాస్పిటల్లో ఉండటం ఇష్టం లేదు అని అంటుంది. వైభవ్ అంటాడు, లేదు నువ్వు ఇక్కడే ఉండాలి, నీకు చాలా పెద్ద దెబ్బ తగిలింది, కనీసం ఒక నెల అయినా పడుతుంది నీ గాయం తగ్గడానికి. నువ్వు ఒక వారం రోజులు హాస్పిటల్లోనే ఉండాలి. నేను నిషాకి ఫోన్ చేసి తనని ఇక్కడికి పిలిపిస్తాను, తను నీతోనే ఉంటుంది అని అంటాడు. విధి అంటుంది, మీరు ఈ విషయం ఇంట్లో ఎవరికి చెప్పలేదు కదా, నేను వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకోవడం లేదు అని అంటుంది. వైభవ్ అంటాడు, సరే ఇంతకీ వాళ్ళు ఎవరు? విధి అంటుంది, మీరు వాళ్ల గురించి పట్టించుకోకండి, వాళ్ల సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి, మీకు పనులు ఉంటాయి కదా, నిషా వస్తుందిలే అని అంటుంది. వైభవ్ అంటాడు, సరే నేను వెళుతున్నాను, కానీ నేను సాయంత్రం నిన్ను కలవడానికి వస్తాను, ఇంటికి వెళ్ళాలని ఆలోచించుకు అని అంటాడు. తర్వాత వైభవ్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వైభవ్ వెళ్ళిన వెంటనే విధి తన కళ్ళు మూసుకొని అంటుంది, రుద్ర అసలు నువ్వు ఏంటి, నువ్వే ఇవన్నీ చేస్తావ్, నువ్వే నన్ను కాపాడటానికి వేస్తావ్, అసలు నువ్వు నా దగ్గర నుండి ఏం కోరుకుంటున్నావ్ అని ఆలోచిస్తూ తను నిద్రపోతుంది. రాత్రి పూట విధి ఫోన్కి ఆస్థా ఫోన్ చేస్తుంది. ఆస్థా విధితో అంటుంది, విధి నేను రేపు ముంబై వచ్చేస్తున్నాను, నువ్వు రేపు ఎయిర్పోర్ట్ దగ్గర నన్ను పిక్ చేసుకోవడానికి రా అని అంటుంది. విధి అంటుంది, సరే నువ్వు ఎలా ఉన్నావని అంటుంది.
ఆస్థ నేను బానే ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను, నేను వచ్చి నీకు చాలా విషయాలు చెప్పాలి అని ఇంక తను మాట్లాడేలోపే ఎవరో తనకి తగిలి ఆస్థా ఫోన్ కింద పడి పగిలిపోతుంది. ఆస్థా అతనితో అంటుంది, పిచ్చివాడిలా ఉన్నాడు, మనుషులని నెట్టుకుంటూ వెళుతున్నాడు అని అంటుంది. అతను తన మాటలు విని మళ్ళీ వెనక్కి తిరిగి ఆస్థా ఎదురుకు వచ్చి నిలబడతాడు. ఆస్థా అతన్ని చూస్తూనే ఉండిపోతుంది. అతను ఎవరో కాదు, రుద్ర తమ్ముడు సమర్థ్ సింగ్ రాథోడ్. అతను ఆస్థా ముందు చిటికెలు వేస్తూ, హెలో, ఇంతకు ముందు తెగ మాట్లాడుతున్నావ్ కదా, ఇప్పుడు నన్ను చూడగానే నీ మాటలు అన్నీ ఎక్కడికి మాయం అయ్యాయి? అయినా ఇందులో నీ తప్పు ఏం లేదులే, నేను ఉండటమే అంత హ్యాండ్సమ్గా ఉంటాను, ఎవరైనా నన్ను చూస్తే నా వైపు నుండి వారి దృష్టి తిప్పుకోలేరు. సమర్థ్ చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, అందుకే అతనికి చాలా అవకాశాలు మోడలింగ్ ఇండస్ట్రీలో వస్తూ ఉంటాయి. తను కూడా మోడలింగ్ ఇండస్ట్రీలో మంచి పేరు గల హీరో. ఆస్థా తన మాటలు విని కోపం వచ్చి తను అంటుంది, ఏంటి నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? ముంగసలాంటి ముఖం ఏసుకుని వచ్చాడండి పెద్ద హీరో అని అంటుంది. తన మాటలు విని సమర్థ్, వాట్? ఏమన్నావ్ నువ్వు, ముంగస అంటే ఏమిటి అని అంటాడు. ఆస్థా అతని మాటలు విని నవ్వుతూ ఉంటుంది. తను అలానే నవ్వుతూ ఉండేసరికి సమర్థ్కి కోపం వచ్చి, ముందు నువ్వు అన్న వార్డ్కి అర్థం చెప్పు, తర్వాత నవ్వు అని అంటాడు. ఆస్థా తన మనసులో నవ్వుకుంటూ అంటుంది, ఇప్పుడు ఇతనికి ముంగస అంటే ఏం చెప్పను అని అనుకుంటూ తను అంటుంది, ముంగస అంటే ఎవరైతే స్మార్ట్గా హ్యాండ్గా ఉంటారో వారిని ముంగస అని అంటారు. నేను కూడా నీలాంటి హ్యాండ్సమ్ మరియు స్మార్ట్గా ఉండే అబ్బాయిని చూడటం ఇదే మొదటిసారి, ఇంక ముందు కూడా చూడలేను అని తన నవ్వు కంట్రోల్ చేసుకుంటూ అంటుంది. అప్పుడు Samarth thank you so much నన్ను ఇంత పొగడినందుకు అని తన మేనేజర్తో చెప్పి తన వల్ల ఆస్థా ఫోన్ పగిలిపోయినందు వల్ల తనకి కొత్త ఫోన్ తెచ్చి ఇవ్వమని చెప్తాడు. తన మేనేజర్ అనుకుంటాడు, ఈయన ఏంటి ఈ అమ్మాయి అన్ని మాటలు అన్నా అంత అవమానించింది, పైగా ముంగస అని కూడా అంది, అయిన ఈయన ఆ అమ్మాయికి ఫోన్ తెచ్చి ఇవ్వమని చెప్తున్నాడు, నన్ను అయితే ఒక్క మాట కూడా మాట్లాడనివ్వడు, మంచిదే అయింది, తనకి అలానే ఉండాలి, నన్ను ఎంత ఇబ్బంది పెడతాడు అని అక్కడ నుండి వెళ్ళి ఒక కొత్త ఫోన్ తెచ్చి ఆస్థాకి ఇస్తాడు. తర్వాత ఆస్థా అతనికి thanks చెప్పి అక్కడ నుండి లోపలికి వెళ్లి తన ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తుంది.
ఇక్కడ ఇండియాలో రుద్ర మోహిత్తో అంటాడు, మోహిత్ ఈరోజు మిత్తల్ మాన్షన్కి వెళ్ళాలి, దానికి కావలసిన ఏర్పాట్లు చేయి, అలానే కొన్ని ఫ్లవర్స్ ఫ్రూట్స్ కూడా తీసుకో, మనం మొదటిసారి అక్కడికి వెళుతున్నాం అని అంటాడు. అప్పుడు మోహిత్ తన మనసులో అనుకుంటాడు, ఈ రాక్షసుడికి కూడా ఇంకొకరి ఇంప్రెషన్ ముఖ్యమా, నాకు తెలిసినంత వరకు ఇతనికి కావలసినవి ఎలా అయినా దక్కించుకుంటాడు, మరి ఈరోజు ఏంటి అని అనుకుంటూ అయినా నాకెందుకులే అని తన పని చేసుకుంటాడు. తరువాత రుద్ర మోహిత్ ఇద్దరు కార్లో కూర్చొని బయలుదేరతారు. తర్వాత వారి కార్ ఒక పెద్ద మాన్షన్ దగ్గరకి వచ్చి చేరుతుంది. రుద్ర లోపలికి వెళ్ళగానే ఒక 85 సంవత్సరాల వ్యక్తి మెట్లు దిగుతూ అంటాడు, ఏంటి ముంబై బిజినెస్ కింగ్ ఈరోజు ఇలా వచ్చావ్, ఈరోజు నువ్వు మా ఇంటికి రావడం చాలా ఆశ్చర్యకరమైన విషయం అని అంటాడు. అప్పుడు రుద్ర చాలా పొలైట్గా, నమస్తే తాతయ్య గారు, మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారు, నాకు టైం లేక రావడం కుదరడం లేదు, మీరు ఎలా ఉన్నారు అని అంటాడు. అప్పుడు ఆయన ముందు కూర్చో, తర్వాత మాట్లాడుకుందాం అని అంటాడు. రుద్ర అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటాడు. రుద్ర అంటాడు, మీరు ఎలా ఉన్నారు తాతయ్య, అంకల్ ఎలా ఉన్నారు అని అంటాడు. అప్పుడే అక్కడికి ఒక 50 సంవత్సరాలు వయస్సు ఉన్న వ్యక్తి అక్కడికి వచ్చి, రుద్ర ఇవాళ ఏంటి నువ్వు దారి తప్పి వచ్చినట్టు ఉన్నావని అంటాడు. రుద్ర అంటాడు, అరే అంకుల్ అలాంటిదేం లేదు, మీరు అలా మాట్లాడకండి, నేను మీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను అని అంటాడు. వీళ్ళు ఎవరో కాదు, విధి సొంత ఫ్యామిలీ, రండి విధి ఫ్యామిలీని కలుద్దాం. విధి తాతయ్య పంకజ్ మిత్తల్, విధి నానమ్మ రుక్మిణి మిత్తల్, విధి పెదనాన్న అనంత్ మిత్తల్, పెద్దమ్మ సుప్రియ మిత్తల్, విధి తండ్రి ఆనంద్ మిత్తల్, అత్తయ్య అమితా సింగ్, ఆవిడ భర్త అరవింద్, వాళ్ల కూతురు అమృత సింగ్. విధి పెదనాన్న కొడుకు దేవ్ మిత్తల్, కూతురు డెవాన్షి మిత్తల్. విధి చిన్న తమ్ముడు అంకుర్ మిత్తల్. విధి వాళ్ల అత్తయ్య విధి పెదనాన్న పిల్లలు అయిన దేవ్ మరియు దేవాన్షి ని తన గుప్పెట్లో పెట్టుకుంది. ఎందుకంటే తను తరువాత తన కూతుర్నే మిత్తల్ కార్పొరేషన్కి వారసురాలిని చేయడానికి. ఈ విషయం విధి పెదనాన్న పెద్దమ్మకి బాగా తెలుసు, కానీ వాళ్లు వాళ్ల పిల్లల ముందు ఏం చేయలేరు. తరువాత ఆనంద్ గారు అంటారు, ఎలాంటి శుభవార్త రుద్ర? రుద్ర ఏం మాట్లాడకుండా ఒక ఫైల్ ఆయనకి ఇస్తాడు. ఆయన ఆ ఫైలు చదువుతుండగా ఆయన కళ్లలో నీళ్లు కారుతూ ఉంటాయి. ఆయన రుద్రతో అంటాడు, రుద్ర తను నా కూతురా, నిజంగా తను నమ్రత మరియు నా కూతురా చెప్పు రుద్ర అని అంటాడు. అప్పుడే అక్కడికి రుక్మిణి గారు వచ్చి ఆ ఫైల్ తీసుకుని దానిలో ఉన్న ఫోటో జాగ్రత్తగా చూస్తూ, నా మనవరాలు చాలా అందంగా ఉంది అని అంటుంది.
అప్పుడు పంకజ్ గారు అంటారు, ఇంకా ఏమైనా చెప్పు తన గురించి, తను ఏం చేస్తుంది అని అంటాడు. అప్పుడు రుద్ర అంటాడు, తను ఒక ఫేమస్ సర్జన్, ఇంకా మార్కెట్లో వచ్చిన కొత్త కంపెనీ తనదే అని. పంకజ్ గారు అంటారు, అయితే తను ఖచ్చితంగా నా మనవరాలే. అప్పుడు రుక్మిణి గారు అంటుంది, నా మనవరాలు కూడా. విధి తండ్రి తన ఫోటో చూస్తూ తన కళలో నీరు కారుతూ ఉంటాయి. ఆయన అంటాడు, నా కూతురు ఇంత పెద్దది అయిపోయింది, కానీ తనకి ఇంతవరకు తన తండ్రి గురించి తెలీదు, తప్పు అంతా నాదే. ఆరోజు నేను కోపంగా ఇంట్లో నుండి వెళ్లకుండా ఉంటే ఈరోజు నేను నా కూతురితో ఉండేవాడిని. పంకజ్ గారు ఆయన భుజం మీద చేయి వేసి, తప్పు ఎవరిది కాదు, అంతా కాలం చేయిస్తుంది. ఆ రోజు నేను నిన్ను బలవంతం చేయకపోతే నీతో ఆ ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఈరోజు మనం అందరం కలిసి సంతోషంగా ఉండేవాళ్లం అని అంటాడు. అప్పుడే రుక్మిణి గారు అంటుంది, ఇవన్నీ వదిలేయండి, మనం తనని కలవడానికి ఎప్పుడు వెళ్ళాలి? నేను వెంటనే నా మనవరాలిని కలిసి తనని గట్టిగా గుండెలకు హత్తుకోవాలి, తనతో చాలా విషయాలు మాట్లాడాలి, తనకి చాలా ప్రేమ పంచాలి అని అంటుంది. అప్పుడు రుద్ర, సోర్రీ అమ్మమ్మ, కాని అది అంత తేలిక కాదు. తను ఎవర్ని అంత తొందరగా తను ఎవర్ని అంగీకరించదు. తను తన లైఫ్లో అన్ని సమస్యలను ఒంటరిగానే ఎదుర్కొంది. తను నాకు తెలిసినంత వరకు తన తండ్రిని అంత తేలికగా క్షమించదు, తను చాలా మొండిది అని అంటాడు. పంకజ్ గారు, రుద్ర తన గురించి నీకు అంత ఎలా తెలుసు, తను నీకు ముందు నుండే తెలుసా అని అంటాడు. అప్పుడు రుద్ర అంటాడు, తను ఒక బిజినెస్ ఉమెన్, మార్కెట్లో ఏదైనా కంపెనీ వస్తే దాని ఓనర్ గురించి దాని గురించి తెలుసుకోవాలి కదా, ఫ్యూచర్లో మనకి నష్టం రాకుండా ఉండటానికి. అందుకే నేను తన గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకున్నా. అప్పుడే తెలిసింది తను ఆనంద్ అంకల్ కూతురు అని. అందుకే నేను వెంటనే ఇక్కడికి వచ్చా అని అంటాడు. పంకజ్ గారు అంటారు, నేను కూడా బిజినెస్ మేన్ నే, నాకు తెలిసినంత వరకు ఒక బిజినెస్ మేన్ తనకి ప్రాఫిట్ లేకుండా ఎలాంటి పని చేయడు. ఇప్పుడు చెప్పు దీనికి బదులు నీకు ఏం కావాలో అని అంటాడు. రుద్ర అంటాడు, తాతయ్య గారు మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీరు మా తాతయ్య ఫ్రెండ్, మీ సంతోషం కోసమే నేను ఇలా చేశాను అని అంటాడు. రుక్మిణి గారు అంటుంది, ఎందుకు మీరు పిల్లాడ్ని అలా ఇబ్బంది పెడుతున్నారు, ఇక ఆపండి అని అంటుంది. అప్పుడు ఆయన అంటాడు, నేను నిన్ను ఇబ్బంది పెట్టకూడదు అంటే ఒక షరతు, నువ్వు నన్ను నా మనవరాలి దగ్గరకి తీసుకెళ్ళాలి అని అంటాడు. రుద్ర అంటాడు, ఇదైతే చాలా పెద్ద పని, తను నన్ను శత్రువులా చూస్తుంది అని అంటాడు. అప్పుడు పంకజ్ గారు, ఏంటి శత్రువా?
అంటే తాతయ్య బిజినెస్ లైన్లో తనకి నేను శత్రువే కదా, అందుకే అలా అన్నాను. ఇంకా నేను వెళతాను, మీరు తనని ఎలా ఒప్పించాలో ఆలోచించండి. అలా అని మీరు డైరెక్ట్గా తనని కలవడానికి వెళ్ళకండి, ఒకవేళ తను మిమ్మల్ని ఏమైనా అంటే మీరు బాధపడతారు అని అంటాడు. అప్పుడు ఆనంద్ గారు అంటారు, లేదు నా కూతురు ఏమన్నా నేను బాధపడను, నేను వాళ్ళిద్దరికీ అన్యాయం చేశాను, అది నేను తెలియక చేసిన తప్పే, నేను తన ద్వేషం కోపం భరిస్తాను, నువ్వు కేవలం నన్ను నా కూతురి దగ్గరకు తీసుకుని వెళ్ళు అని అంటాడు. అప్పుడు పంకజ్ గారు, నోరుముయ్ వెధవ, నువ్వు ముందే ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా అని చెప్పి ఉంటే నేని నీకు పెళ్లి నిశ్చయించేవాడినే కాదు. నువ్వు ముందు తన కంపెనీలోని ఏదైనా ఫిల్మ్లో ఇన్వెస్ట్ చేసి తనకి దగ్గర అవ్వు, తర్వాత నువ్వు తనకి ఏమవుతావో చెప్పు, తను చాలా తెలివిగలది, తను నా వారసురాలు. నువ్వు చేసే పనుల వల్ల తనకి నా మీద కూడా కోపం వచ్చి తను వారసురాలు అవ్వనని అంటే నువ్వు నా గురించి ఆలోచించావా అని అంటాడు. అప్పుడు ఆనంద్ గారు పంకజ్ గారి వైపు కోపంగా చూస్తూ, మీకు వారసురాలు కావాలా? నా కూతురు 21 సంవత్సరాల తరువాత నాకు తన గురించి తెలిసింది, మీరు నన్ను నా కూతురిని కలవొద్దని చెప్తున్నారా? మీకు ఒక విషయం ముందే చెప్తున్నాను, నా కూతురికి ఈ వారసురాలు ఇవన్నీ తనకి వద్దు, 21 సంవత్సరాల నుండి నేను తనకి ఇవ్వని ప్రశాంతమైన సంతోషమైన జీవితం ఇప్పుడు నేను తనకి ఇవ్వాలి అనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు రుద్ర సరే నేను ఇంక వెళతాను అని అంటాడు. అప్పుడు పంకజ్ గారు కూడా సరే నేను కూడా అని అంటాడు. అప్పుడు ఆనంద్ గారు అంటారు, నాన్నగారు మీరు ఎక్కడికి వెళుతున్నారు అని అంటాడు. అప్పుడు పంకజ్ గారు అంటారు, అరే నేను కూడా ఒక కంపెనీకి చైర్మన్ని, నాకు కూడా పనులు ఉంటాయి, ఇప్పుడు నేను నా పనులు కూడా చేసుకోవద్దా అని అంటాడు. అప్పుడు ఆనంద్ గారు ఆయన మనసులో అనుకుంటాడు, నాకు తెలుసు నాన్నగారు మీ మైండ్లో ఏం నడుస్తోందో, మీకంటే ముందు నేనే నా కూతుర్ని కలుస్తాను అని అంటాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమ నువ్వే, నా ద్వేషము నువ్వే.